జగన్ సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటది.
మనల్ని ఎవరు రాపేది అక్కడ?
నీ కోటలు బద్దల కొడతా, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా
ఆడపడుచులకి, గ్రామ ప్రజలందరికీ, ముఖ్యంగా మన అన్నదమ్ములకి, janasena నాయకులకి, ప్రతి ఒక్కరికి, కార్యకర్తలకి, మీకు ఆడపడుచులకి, ప్రతి ఒక్కరికి, మంచి మంచి మీ అందరికీ, అర్హులైన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు. మన pithapuram భవిష్యత్తు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మన pithapuram మీద ఆధారపడి ఉంది. మీరు బలమైన మెజారిటీ తోటి మీరు నాకు దమ్ము వెన్నుదన్నుగా నిలబడాలి. నేను అందరి కోసం సమిష్టిగా దశాబ్దం ఏ పదవి లేకుండా పార్టీని నడుపుతూనే ఉన్నాం. భవిష్యత్తులో మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మన pithapuram నిర్దేశిస్తుంది. అందుకని మనస్ఫూర్తిగా మీ ఆశీస్సులు, మీ దీవెనలు కావాలి, మీ ఆశీర్వచనాలు కావాలి అందరికీ కోరుకుంటూ ప్రతి సమస్య మీద మేము బలమైన స్పందన ఇచ్చి పరిష్కార మార్గం వెతుకుతామని తెలియజేస్తాం. మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు కోసం మీరు ఓటేస్తుంటే ఒక్క 5 సంవత్సరాల కోసం ఆలోచించకండి, ఈ పెద్ద తరం కోసం ఆలోచించి ఓటేయండి. మనం ఏ కులం, ఏ ప్రాంతం, ఎవరని కాదు, మన బిడ్డల భవిష్యత్తు కోసం. దశాబ్దం దశాబ్దం డబ్బు పుట్టినది నడిపానంటే ఈ బిడ్డల్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఊహించండి, 2047కి బిడ్డ ఎంత ఉంటాడు, 20 ఏళ్ల యువకుడు అయిపోయి ఉంటాడు. అప్పటికి ఉపాధి అవకాశాలు ఉండాలి, ఆ లా అండ్ ఆర్డర్ బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలి, తాగునీరు, సాగునీరు అన్నీ మనకి ఈజీగా దొరకాలి. అందుకే నేను చేస్తుంది ఒక ఎన్నికల కోసం కాదు, ఒక తరం భవిష్యత్తు కోసం. ఒక తరం భవిష్యత్తు కోసం నిలబడితే తప్ప మనం ముందుకెళ్ళలేం. అందుకని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాష్ట్రం అంతా తిరుగుతుంటే నాకు pithapuram ప్రజలు, ముఖ్యంగా మన చిత్కార మన గ్రామ పంచాయతీ నుంచి అందరూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ మేడలపాడు మా ఆడపడుచు నుంచి, ఆ మూల నుంచి తెలియదు కదా మా ఆడపడుచులకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ధర్మందే విజయం, పొత్తుదే గెలుపు, కూటమిదే పీఠం. జై హింద్.